గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి సార్. ఈ వీడియోలో ఏంటిదంటే, సో మనకు గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 రిజల్ట్స్ సంబంధించినటువంటి so honourable chief minister Shri Revanth Reddy sir గారికి, అదేవిధంగా TGPSC చైర్మన్ బుర్ర వెంకటేశ్వరం గారికి నమస్కరించి ఒక లెటర్ రాయడం జరుగుతుందండి. సో వెంటనే మనకు గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 అభ్యర్థుల విన్నపం మీరు ఖచ్చితంగా వినాలి. సో దశాబ్దాలుగా ప్రిపరేషన్లో ఉన్నాము. సో మనము ఈ యొక్క గ్రూప్ 1 రిజల్ట్ అతి తొందరలోనే విడుదల చేయాలి. అన్ని న్యూస్ పేపర్లో వారం రోజులు, 10 రోజులు అనేసి అంటున్నారు. సో ఖచ్చితమైన డేట్ అనేది లేదు. ఖచ్చితంగా మీరు ఒక డేట్ ఇచ్చి మాకు రిజల్ట్ అనేది గ్రూప్ 1 తర్వాత గ్రూప్ 2 అండ్ గ్రూప్ 3 ఇట్లా మీరు రిజల్ట్ ఇచ్చిన తర్వాత అన్నీ ఖాళీలు అనేవి భర్తీ అవుతాయి. సో ఖాళీలు లేకుండా చూడండి. అదేవిధంగా ఏదైతే జాబ్ క్యాలెండర్ మీరు అన్నారో ఆ జాబ్ క్యాలెండర్కి చట్టబద్ధత కల్పించండి. సో ఎన్ని పోస్టులు ఉన్నాయి అన్ని పోస్టులు మెన్షన్ చేయండి, ఖచ్చితంగా డేట్స్ కూడా మెన్షన్ చేయండి అనేసి చెప్తున్నాము. ఈ యొక్క గ్రూప్ 2 అండ్ గ్రూప్ 3 అభ్యర్థులు ఏదైతే గ్రూప్ 1 ఫలితాలు ఇచ్చిన తర్వాతే ఇవ్వాలనేసి డిమాండ్ చేస్తున్నారు సార్. ఇక్కడ మన రీసెంట్గానే సో బుర్ర వెంకటేశ్వర సార్ గారు సో మనకు చెప్పడం జరిగింది, ఏదైతే యూపీఎస్సి అండ్ ఎస్ఎస్సి తరహాలో పారదర్శకంగా ఎట్లా ఉంటుందో సో మన TGPSC కూడా అట్లాగే నిర్వహిస్తాము. అదేవిధంగా యావత్తు అన్ని స్టేట్స్ కూడా మన వైపు చూసే విధంగా ఉంటుందనేసి చెప్పడం జరిగింది. సో రాష్ట్రంలో రీసెంట్గా చాలా స్టేట్స్ వాళ్ళు, ఎగ్జాంపుల్ మనకు చూసుకున్నట్లయితే బీహార్ లాంటి స్టేట్స్ వాళ్ళు కూడా మన టీజీపీఎస్సికి వచ్చి సో మంచిగా పారదర్శకంగా నిర్వహిస్తున్నారనేసి వాళ్ళు కూడా చూడడం జరిగింది. ఇక్కడ విషయం ఏంటిదంటే, చాలా సంవత్సరాల నుంచి ప్రిపేర్ అయ్యేటోళ్ళ అభ్యర్థులు కూడా ఒక డైనమోలో ఉన్నారు, ఒక పాండమిక్లో ఉన్నారు. సో ఒక భయంతో, ఒక టెన్షన్లో ఉన్నారు. మీరు ఒక రిజల్ట్ ఇచ్చి వాళ్ళ యొక్క ఈ డైనమోలో నుంచి, టెన్షన్ నుంచి మీరు బయటపడిస్తారనేసి ఈ యొక్క లెటర్ అనేది మీ ముందు ఉండడం జరుగుతుంది సార్. ఖచ్చితంగా దీని గురించి మీరు తొందరగా స్పందించాలి. అదేవిధంగా కొత్త నోటిఫికేషన్ ఎప్పుడు, కొంతమంది అయితే ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుతున్నారు, తర్వాత రూమ్లలో రెంట్లు కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నది. కాబట్టి మీరు ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి రిజల్ట్ అనేది వెనువెంటనే ప్రకటించాలి. అదేవిధంగా మనకు జాబ్ క్యాలెండర్పై చట్టబద్ధత ఇవ్వాలి. కొత్త నోటిఫికేషన్ సంబంధించినటువంటి డేట్స్ ఏదైతే ఉన్నాయో ఆ డేట్స్ అనేది మీరు తొందరగానే ప్రకటించాలి. అయితే చాలామంది అభ్యర్థులు ఒక క్లారిటీలో వస్తారండి. దీని ద్వారా ఏంటిదంటే అసలు గ్రూప్స్ ప్రిపేర్ అవ్వాలా, లేకపోతే కొంతమంది ఫైనాన్షియల్గా ఇబ్బంది పడతారు, వాళ్ళు జాబ్ చేసుకోవాలా, పార్ట్ టైం చేసుకుని చదివేటోళ్ళు కూడా ఉంటారు. సో వాళ్ళకు ఒక క్లారిఫికేషన్ వస్తుంది. సో మీరు తొందరగానే రిజల్ట్ వస్తే వాళ్ళు ఎటువైపు వెళ్ళాలో వాళ్ళకు ఒక మార్గం కనిపిస్తుంది, ఒక దారి కనిపిస్తుంది అనేసి ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. విషయం ఏంటిదంటే వెంటనే మనకు గ్రూప్ 1 రిజల్ట్స్ విడుదల చేయాలి. అదేవిధంగా ఈ గ్రూప్ 1 రిజల్ట్ అనేది ఏంటిదంటే దాదాపు ఉమ్మడి రాష్ట్రంలో ఏర్పడిన కాడ నుంచి ఇప్పటి వరకు ఎటువంటి గ్రూప్ 1 కూడా కండక్ట్ చేయలేదు. ఇప్పుడు యావత్తు తెలంగాణ రాష్ట్రంలోని అందరు ప్రజలు కూడా ఈ యొక్క గ్రూప్ 1 రిజల్ట్స్ సంబంధించినటువంటి ఎదురులే చూస్తున్నారు. సో ఖచ్చితంగా గ్రూప్ 1 రిజల్ట్స్ ఇచ్చిన తర్వాతనే గ్రూప్ 2, గ్రూప్ 3 రిజల్ట్స్ ఇవ్వండి, కొత్త నోటిఫికేషన్లు విడుదల చేయండి. సో ఏదైతే స్థానిక సంస్థల ఎలక్షన్లు, ఈ యొక్క ఎమ్మెల్సీ ఎలక్షన్లు ఉన్నాయో దీనిని పరిగణనలో తీసుకోకుండా అభ్యర్థుల యొక్క విన్నపం ఏంటిదంటే, సో TGPSC అనేది ఒక రాజ్యాంగబద్ధమైన సంస్థ. సో దీనికి సంబంధించినటువంటి ఏదైతే రిజల్ట్స్ అనేది ఎవరు ఆపడం కుదరదు. సో ఖచ్చితంగా ఇవ్వాలి అనుకుంటే ఇవ్వచ్చు అనేసి మనకు తెలుసు, మీకు కూడా తెలుసు. సో అందుకోసం ఏంటిదంటే ఇక్కడ సో తొందరగా మీరు రిజల్ట్ కనుక ఇచ్చినట్లయితే వాళ్ళు ఏ విధంగా ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోవాలి, అదేవిధంగా సిలబస్ అంశం పైన కూడా ఒక క్లారిటీ ఇవ్వండి. సో కొంతమంది మార్పులు చేర్పులు చేస్తారనేసి ఇంకొంతమంది డైనమోలో ఉన్నారు. సో దీని గురించి కూడా మీరు ఒక క్లారిఫికేషన్ ఇస్తే వాళ్ళ యొక్క ప్రిపరేషన్ అనేది ముందుకు సాగడానికి అవకాశం ఉంటుంది. సో వేల మంది మన తెలంగాణలో ఉన్నటువంటి అభ్యర్థులు, ఏదైతే టాలెంటెడ్ ఉన్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో సో మంచిగా ప్రిపేర్ అయ్యి ఈ యొక్క జాబ్లను వినియోగించుకుంటారు సార్. ఖచ్చితంగా మీరు ఒక క్లారిఫికేషన్ ఇస్తారనేసి కోరుకుంటున్నాము. ఇంకా ఈ యొక్క పోస్టులను ఇంకా ఎక్కువగా సృష్టించండి. సో విఎల్ఓ, విఆర్ఓ లాంటి సర్వేయర్ పోస్టులు లాంటి ఏవైనా పోస్టులు ఇంకా సృష్టించడానికి ట్రై చేయండి, ఉపాధిని కల్పించండి అనేసి కోరుకుంటున్నాం sir. Thank you friends, thank you one and all.